పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి, శాసనసభ్యులు బోధన గారికి, మాజీ మంత్రి.
దయచేసి షాదీ ముబారక్ కళ్యాణ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి సహకరించవలసిందిగా కోరుతాము. ఇప్పుడు మీరు ఏం చేశారని అడిగినప్పుడు మనం చెప్పడానికి మీ దగ్గర ఒక వర్క్ అనేది ఉండాలనే భావంతో చెప్తున్నా. గ్రామంలో చేసినవి మీకు తెలుసు. అలాగే కుర్నాపల్లి గ్రామస్తులకు మంగళ, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కింద నూట యాభై ఆరు బెనిఫిషరీస్కి ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి అప్లికేషన్ కూడా సార్ వచ్చిన తర్వాత వాళ్ళకి పేమెంట్ చేయడం జరిగింది. దానికి సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే పదకొండు మంది ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ. ఈసారి అన్నిటికన్నీ కైవసం చేసుకోవాలి మనం గట్టిగా చెయ్యాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇక్కడున్న కార్యకర్తలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉండాలి. వీరికి వచ్చేసి ఎవరంటే వాళ్ళు రెండు గ్రూపులుగా విడిపోయి ఇద్దరం నిలబడతాం, ముగ్గురు నిలబడతాం అంటే ఆపోజిట్ పార్టీ వాడికి వెళ్ళిపోతుంది. దయచేసి సర్వీస్ ఓరియంటేషన్ నుండి ప్రజాసేవ చేస్తామన్న నాయకులు మాత్రమే మీరు నిలబడండి. అంతేగాని నేనేదో ఇవాళ పదిహేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకుంటా ఈ ఐదు సంవత్సరాల్లో నేను డబ్బులు సంపాదిస్తానే భావన ఉన్నటువంటి వ్యక్తులు ఏ నాయకుడు కూడా మీరు టికెట్లు తీసుకోకండి. దయచేసి మీరు తప్పనుకుంటే తప్పనుకోండి, మీరు ప్రజాసేవ చేద్దామనే భావన మీకు ఉండాలి. ప్రజలు మిమ్మల్ని స్వీకరించాలి. మీకు ఒక మంచి మార్కెట్లో ఒక గుర్తింపు అనే ఉండే నాయకులు మాత్రమే ముందుకు రండి. దీన్ని నేను అన్యదా భావించవద్దు. దయచేసి మనం ప్రజాసేవ చేసేది ఉంటేనే దీంట్లోకి రావాలి, లేదనంటే మనం వ్యాపారం చేసుకోవచ్చు. కాబట్టి ఇక మీరు వేరే రకంగా అన్యదా భావించవద్దు.
బర్రెకు పాలు పిండుదామంటే రావు. కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి. ఇది ఎందుకంటే మీకు అర్థమవుతుంది, గతంలో టీఆర్ఎస్ చేస్తే రెండు సంవత్సరాల దాకా మీకు కళ్యాణ లక్ష్మి రాకపోతే సారు ఆరు నెలల కాలంలో మీ అందరికీ తెప్పించి ఇప్పిస్తున్నటువంటి పరిస్థితి. రాబోయే ఎన్నికల్లో ఎన్నికలు మనై సారీ కావు, సార్ మనకు సాయంగా వచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదయ్యా?
మీకేమైనా ఇబ్బందులు ఉన్నా, ఆ గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉన్నా సార్ దృష్టికి తీసుకురావాలని కోరుతా ఉన్నాను. ఏదైనా ఇష్యూస్ గురించి మీరు గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు చెప్తా అంటే చెప్పండి. అంటే సార్ ఏమంటుండంటే సర్వే ప్రమాణికం కాదు, ఇప్పుడు ఏం జరగదు, దాని గురించి వద్దంటున్నాను.
నెక్స్ట్ అరుణ, పోతుగంటి అరుణ.
అరుణ, మొగిలిచర్ల, మొగిలిచర్ల, కట్కం వసంత, కట్కం వసంత, సవిత, జరీనా బేగం, పర్వీన్ బేగం, పర్వీన్ బేగం, ఆసియా బేగం, ఆసియా బేగం.
మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు ఒక్కసారి మనం అందరం చప్పట్లతో స్వాగతం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా మన సోదర సోదరిమణులందరికీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరుల తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ముఖ్యంగా బోధన్ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాకు మన అందరికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వీలైనంత మేరకు ఈ పన్నెండు మాసాల్లో ఇప్పుడే పులి శ్రీనివాస్ గారు చెప్పినట్టు చాలా గ్రామాలకు మొరం రోడ్లు కానీ, కంకర రోడ్లు కానీ, స్కూళ్లలో ఏదైతే పారిశుద్ధ్యం కొరకు వాళ్లకు పిల్లలకు సౌకర్యం కల్పించడానికి అక్కడ ఉన్నటువంటి బాగున్నటువంటి తరుణంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు వాగ్దానాల్లో ఈ రోజు ఆరు వాగ్దానాల్లో దాదాపు ఐదు వాగ్దానాలు పూర్తి చేసి మీ అందరి మన్ననలు పొందుతున్నటువంటి సందర్భం లోపల ముఖ్యంగా ఈరోజు సుదర్శన్ రెడ్డి గారి ఎన్నిక కాదు, రేవంత్ రెడ్డి గారి ఎన్నిక కాదు, రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో, గ్రామాల్లో, గ్రామ పంచాయతీలు, మండలాల్లో, మండలం సందర్భాన్ని మనం ఏ విధంగా దాన్ని మనం అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరు ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్లకు చేతులు జోడించి నేను కోరుకుంటున్నా, మీ గ్రామంలో మంచి సర్పంచ్ని ఎన్నుకోండి, మంచి ఎంపీటీసీని ఎన్నుకోండి, ఈ మండలంలో జడ్పీటీసీని ఎన్నుకొని నిజామాబాద్ జిల్లా జిల్లా పరిషత్ కైవసం చేసుకోవడానికి మంచి అవకాశం వచ్చింది. కాబట్టి గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ ఉన్నటువంటి ఏసియాలో ప్రఖ్యాతిగాంచినటువంటి షుగర్ ఇట్లా మేమంతా సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నామనేటువంటి మాట. షుగర్ ఫ్యాక్టరీ తెరిస్తే మన బతుకులు బాగుపడతాయి, రైతాంగం బాగుపడుతుంది, రైతు కూలీలు బాగుపడతారు, మన కుటుంబాలు బాగుపడతాయి. అదేవిధంగా ఆ ఫ్యాక్టరీ వల్ల ఈ జిల్లాకు, ఈ నియోజకవర్గానికి ప్రయోజనం జరుగుతుందనేటువంటి విషయాన్ని మనమందరం గ్రహించాలనే మన బాధ్యత.
వర్యులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, వేదికపై ఉన్న చెక్కుల కోసం వచ్చిన మా అక్కలకు అన్నలకు అందరికీ కూడా పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. మన ప్రాంతంతో ఎనలేని అనుబంధాన్ని మరి ఎంతో అభివృద్ధిని వారు ఇక్కడ మనకు చేయడం జరిగింది. మరి ఏదైతే మన జిల్లా పైననే మరి మన నిజామాబాద్ జిల్లా కార్యక్రమాలు, నీటిపారుదల సౌకర్యాలు అయితేమి, వ్యవసాయ రంగానికి అయితేమి, హాస్పిటల్కి సంబంధించి, విద్యా రంగానికి సంబంధించి వారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం మనం ప్రభుత్వము కొత్తగా ఎన్నికైనా కానీ గడిచిన కాలంలో చూసుకుంటే తక్కువ కాలంలోనే ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి మనం ఏదైతే గతంలో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ఆరు గ్యారంటీలు అయితేమి, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అయితేమి, మరి మన అక్కలకి ఇచ్చిన మాట ప్రకారం ఫ్రీ బస్ అయితేమి, మరి అదేవిధంగా ఉచిత విద్యుత్, ఉచిత గ్యాస్ సిలిండరు, మరి మరి ఇప్పుడు కూడా రైతు భరోసా కూడా వేయడం జరుగుతుంది. మరి రుణమాఫీ కూడా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసుకున్నాం. మిగతా పెండింగ్ ఉన్న ఇరవై శాతం కూడా.
ఎందుకంటే నీకు షాది ముబారక్ రావాలంటే మరి కొన్ని డబ్బులు మాకు ఇస్తేనే ఇప్పిస్తామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు డబ్బులు తీసుకుంటాం సిద్ధిగా లేదు. రాబోయే ఎన్నికలు తల్లి సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు మీరు గుర్తుంచుకోవాలా. ఐదు వందలకో వెయ్యికో మీరు ఓటేస్తే రేపు.
మన శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారిని ప్రసంగం చేయవలసిందిగా కోరుతున్నాను.
మండల అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వేదికను అలంకరించిన మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడ చేసిన కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ వచ్చేసిన సోదరులకు, ఇక్కడ చేసిన రైతు సోదరులకు, కాంగ్రెస్ ముఖ్యులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వాస్తవాలు మాట్లాడుకోవాలి. మీరు ఓట్లు ఎందుకు వేస్తూ ఉంటారో మీకు ఒకసారి తెలవాలి. మన పెద్దోళ్ళు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కానీ నైజాంలు కానీ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, మన పిల్లలకు మంచిగా ఉన్నది, భవిష్యత్తు ఉన్నదని ఎన్ని జైల్లో పెట్టినా తన్ను తిన్నా పోరాడాలని బయటకు పంపించారు. పంపించినా కూడా అంబేద్కర్ గారు కానీ, గాంధీ గారు కానీ, నెహ్రూ కానీ ఆడవాళ్ళకు ముఖ్యంగా తెలియాలి. మీరు కూడా యువకులకు ఇట్లా ఇది ఇట్లా పడకుండా ఆలోచించండి. ఎందుకు పెట్టుకున్నా? ఒక అసెంబ్లీ, ఒక పార్లమెంటు, చట్టాలు, గరీబు, చిన్న పెద్ద, వ్యవసాయం, ప్రాజెక్టులు, ఇవన్నీ మనం పది కాలాల పాటు మనము మన పిల్లలు మంచిగా ఉండాలని పెట్టుకున్నాం. అటువంటిది ఊళ్ళో అంటారు చూడండి, అసైతులో ఏం చూడడం ఎక్కదక్క నాడదని గత ప్రభుత్వం అర్థం చేశారు. కేసీఆర్ దుర్మార్గం మళ్ళీ చేశారు. మనం ఈ అల్లిసాగర్ లిఫ్ట్ అయిందా మీకు? మీరు అంటారు కొందరు ఎడిపిల్ల పెద్ద మనుషులు, జైతాపురంలో అల్లిసాగర్ లిఫ్ట్ అయింది కానీ మాకు నీళ్లు రాపియలే సార్ అని అంటారు, అంటారు కదా. నేను దానికి చెప్తున్నాను, ఎందుకు రాపియలేదంటే అలీసాగర్ లిఫ్ట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా చేసినా ఇది లిఫ్ట్ మోటార్ల మీద లిఫ్ట్ ఆధారపడి ఉండదు. లిఫ్ట్ ఆధారపడి ఉంటే లిఫ్ట్ ఆధారపడి ఉంటే మీకు ఇప్పుడు అదృష్టానికి నిజాం నీళ్ళు వస్తున్నాయి, లిఫ్ట్ నీళ్ళు వాడుతున్నారా మీరు? అదే జైతాపూర్, ఎడిపేళ్ళు, మంగళపేటలో, చానాకల్లో చెప్పలేదా వస్తున్నాయా? మరి రెండు అందరికంటే మీరు బెనిఫిట్ చేస్తున్నారు. మీ లెక్క నేను కూడా పిస పిస ఆలోచించి చేస్తే ఆ నీళ్లు రానియకపోతుంది. ఏ నీళ్లు? నిజాం సాగర్ నీళ్లు. ఇసు ఇతడు ఉన్నాడు, ఇసు పనులు చేసుకుని ఫస్ట్ వాళ్ళకి ఎక్కిస్తాడు, ఆ గిన్నెలు మంది చేపిస్తాడు, మంగళపేట దాకా నీళ్ళు చేపిస్తాడు. రామ్మోహన్ అని పేరు. అట్లా అంటే మనం అందరం బతకడానికి రెండు అవకాశాలు పెట్టుకున్నాం. అర్థమైందా? ఈ మొగోళ్ళు చెప్పింది వినకుండా నేను ఎంతసేపు ఇటు అంటే వెళ్ళిపోతుండే. అద్దు రెండు అవకాశాలు ఇచ్చారా? అల్లి అన్ని తీయకుండా బాగా ఇచ్చినట్టున్నారు. వర్క్ బాగా చేస్తున్నారు కదా బాబు.
ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే. తెల్లకాడు ఇయ్యలే, కొత్త పెన్షన్ ఇయ్యలే. ఒక డబుల్ బెడ్రూమ్ కానీ కడితే వాడు ఒకడు పెట్టట్లేడు. ఏడన్నా ఉందిలేనా అంతులకు పొలాలలో పెడతారు చూడు బెదురుకు, అట్లా పెట్టిండు. అడగటి అడగటి అడగటి. ఇది డబుల్ బెడ్రూమ్. అవి కూడా మీ రెండు ఊళ్ళలో ఉన్నాయి, తారాపల్లి, కుండపల్లి. నేను కలెక్టర్ సాబ్ రివ్యూ చేసిండు, అవి ఏమి ఉన్నాయి రిపేర్ ఇప్పుడే ఊరుస్తున్నాయట. మీరు ఉండకన్నా ముందే ఊరిస్తే మరి ఆ కట్టిన వాళ్ళు ఏంది, మన ఇంజనీర్లు ఏంది, మన పోయిన పొలిటికల్ కట్టలేదు. అవి కూడా మంచిగా చేపించి ఆ ఉన్నోళ్ళ గరీబుల కింద. అయితే మీకు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కూడా అన్ని పార్టీలు పెట్టిపోయితే ఇప్పుడు ఎంటు ఎంటు ఇస్తున్నాం, ఒకటే నెలలు కాకుండా మనం ఎంటు ఎంటు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రేపు మీకు ఇచ్చేది తెల్ల కార్డు కానీ రేషన్ కార్డు, రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ, ఇల్లు ఒకటే మనకు నూట యాభై కోట్లు అవుతుంది. ఒక వంద యాభై కోట్లు మన భోజనం కాన్స్టిట్యూన్సీకి అవుతుంది. అయితే ఎన్ని వస్తున్నాయి? మూడు వేల ఐదు వందలు. ఊరు కొన్ని వస్తాయి. మాకు ఎటు అంటే మనకి పైసలు ఉండాలి కదా, అంతేనా? ఉన్న కాడికి నూట యాభై అంటే బాగా అయిపోయాయి. నూట యాభై అంటే నెలకు పన్నెండు పదమూడు కోట్ల. ఇంకో కొలకు ఎక్కువ చుట్టాలు తెలుసు. పన్నెండు పదమూడు ఎంత వచ్చినాయి? పన్నెండు పదమూడు వేల లక్షలు వచ్చినాయా? వచ్చినాయి. ఇవన్నీ లోన్లు ఇస్తుంది, బోనస్ ఇస్తుంది, రోడ్లు ఇస్తుంది, స్కూల్ మంచిగా అయిపోతుంది, ఇల్లు, తెల్లకాడులు, ఆరోగ్యశ్రీ అయిన కాడికి ఇవన్నీ చేస్తా ఉన్నాం అన్నారు. ఇప్పుడు మనోళ్ళు ఎవరైనా పైసలు అడుగుతున్నారా? మరి వాళ్ళు అడిగేటంటే మనం మంచి చెడు వెళ్ళినట్టు అవుతుంది. ఇవన్నీ తప్పనిసరిగా చేసుకుందాం. అదేవిధంగా మరి నేను ఎక్కువ మాట్లాడకుండా చెక్కులు కూడా వచ్చేది ఉంది కాబట్టి ఇంకా ఇంకేముంది, ఈ ఎలక్షన్ గురించి నేనేం చెప్పాలి నాకు తెలియదా? వేస్తారు కదా మొగ్గులు ఏమన్నా కానీ బాబుడు తాగుతుంటే వేసుకుని కానీ పీరియడ్ అయ్యింది. మీకు తెల్లగాడిద్దాం, మన పిల్లలు మంచిగా చదివిద్దాం. గవర్నమెంట్.
స్కూల్లో కూడా నా టీచర్స్ చెప్పినా, అరే మన పిల్లలు చదివిన బాబు డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులు రావాలి. ఎందుకు రావాలా? మా పిల్లలు బయట పోతే ప్రతి ఒక్కరికి ఇరవై ఇద్దరు ఉన్నారు, యాభై వేల రూపాయలు అయితే అవన్నీ మిగులుతాయి మాకు. ఇవి ఇట్లా అన్ని ఎన్ని రోజులు చేసుకుంటూ వస్తున్నాం ఒకటే కదా. ఇవన్నీ చేసుకుంటూ పంటలకు బోనస్ అంటారు. ఇచ్చిన లోన్లకే ఇప్పుడు బోనస్ వచ్చినాయి. బోనస్ మరి సపోర్ట్ చేయలేము. నువ్వు కూర్చున్నావు ఆయన తోడు ఉంటావు.